నమస్కారం అండి. మాది ముసునూరు మండలం కాట్రింపాడు గ్రామం. నా పేరు తొరికొండ కామేశ్వరరావు. ఈ పందిరి వచ్చేసి బీర పందిరి అండి. ఎకరానికి ఆరు వందల యాభై గెళ్ళ పడతాయి. ఈ మధ్యలో ఉన్న స్టే వైర్ వచ్చేసి యాభై కేజీ స్టే వైర్ పడుతుందండి. ఈ ప్లాస్టిక్ వైర్ వచ్చేసి పాతిక కేజీలు పడుతుందండి. ఇటు అడ్డంగా ఒక స్టే వైర్ వేస్తామండి. దానికి మళ్ళీ నిలువు పురుకోస కడతామండి. కట్టి ఈ తీగ ఈ తీగ అనేది ఏంటంటే ఆ పురుకోస కట్ట పైకి పాకించేటట్టుగా అట్ట పెడతామండి. పెట్టి అట్ట నిదానంగా పాక్కుంటూ పైకి వెళ్ళిపోద్దండి. దీనివల్ల అయితే ఇబ్బంది ఏమి ఉండదండి. కాయ సైజు వస్తుంది, బారు వస్తుంది. ఇంకోటి ఏంటంటే కొద్ది మనం స్ప్రేయింగ్ చేసుకునేటప్పుడైనా కానీ కొద్దిగా నడుచుకుంటూ వెళ్ళటానికి మరి తలకు తగలుకోకుండా బాగుంటుంది, చాలా బాగుంటుంది. పైకి మనం స్ప్రేయింగ్ అట్ట ఆడించుకుంటూ చూపించుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇది కూలీలకు వచ్చేసి పందిరేసినందుకు కూలీకి వచ్చి ఎకరానికి మూడు పదమూడు వేలు ఖర్చు అవుతుందండి.
పదమూడు వేలు.
మొత్తం పదమూడు వేలు మొత్తం టోటల్గా వచ్చేసి ఎకరానికి అరవై వేల రూపాయలు పందిరి వరకు అవుతుందండి.
ఎన్ని గేళ్ళ బాగా ఎన్ని బాదులు పడుతున్నాయి?
బాదులు ఆరు వందల యాభై అండి, ఆరు వందల యాభై. ఈ ప్లాస్టిక్ వైర్ వచ్చి పాతి కేజీలు ప్లాస్టిక్ వైర్. ఈ మధ్యలో స్టే వైర్ వచ్చేసి యాభై కేజీలు స్టే వైర్ అండి. పది కేజీలు పురుకోస. మొత్తం టోటల్గా ఎకరానికి వచ్చేసి అరవై నుండి అరవై ఐదు వేలు పడుతుంది పందిరి ఖర్చు.
ఓన్లీ పందిరి ఖర్చు, కూలీలు కాకుండా
కూలి మొత్తం కలుపుకోనండి, మొత్తం కలుపుకొని
మొత్తం కలుపుకొని. ఈ పందిరి ఉండటం వల్ల ఈ పంటకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది?
చాలా మా బా కాయ సైజు బారు వస్తుందండి. కాయ నాణ్యంగా ఉంటుంది. మట్టి కానీ మట్టి కానీ పురుగు కానీ అటువంటిది ఏమీ లేకుండా అది వంకరలు రాదండి.
కాయ
సైజు వస్తుంది, మూడు వస్తుందండి కాయ, మూడు పైగా వస్తుంది కాయ.
క్వాలిటీగా ఉంటుంది.
క్వాలిటీగా ఉంటుంది, మార్కెట్లో బాగా పోతుంది.
ఓకే, కొత్తగా వేసే పందిరి వేసే రైతులకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు? ఇట్లా పందిరి వేసుకోవాలంటే
ఇంత పందిరి వేసుకోవాలంటే సూచన అంటే మామూలుగా పందిరి వేసుకుంటే బాగుంటుందండి.
సలహా,
నా సలహా పందిరి వేసుకుంటేనే బాగుంటుందండి. కొంచెం రూపాయి ఖర్చు అయినా కానీ పందిరి వేసుకొని చేస్తే క్వాలిటీ బాగుంటుంది. మార్కెట్లో మనకి కొద్దిగా కాయ వెళ్ళిపోద్ది, మనకంటూ ఒక పేరు అంటూ ఉంటుంది. అది క్వాలిటీగా ఉంటుంది.
మనం పండించిన పంట క్వాలిటీగా ఉంటుంది.
అదండి.